హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను చింత చిగురుతో ఎగ్ ఫ్రై చూపిస్తున్నాను. చింత చిగురు సీజన్ అయిపోతుందండి, దొరికితే తెచ్చి ఇలా ఎగ్ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా అందరు చేశారు, నేను నా స్టైల్లో ఎలా ఉంటుందో చూడండి. నేను కారం లేకుండా పచ్చిమిర్చితో చేస్తాను, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి మొత్తం, కారం అస్సలు వేయను. ఆ టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఒక బాండి పెట్టేసుకొని నేను నాన్ స్టిక్ పెట్టాను, మంచిగా ఫ్రైకి చాలా బాగుంటుంది కదా అని. ఇప్పుడు అందులో సరిపడా ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసాను. ఇవి వైట్ ఆనియన్స్ అండి, నేను ఊర్లో నుంచి తీసుకొచ్చాను. చాలా బాగుంటాయి టేస్ట్ ఇవి, నాకు చాలా ఇష్టం, అందుకే తీసుకొచ్చుకున్నాను. ఈ వీటితోనే ఈ మధ్య కర్రీస్ చేస్తున్నాను ఈ ఆనియన్స్తో. ఈ ఆనియన్స్ ఒక పెద్ద సైజు ఒక 4 ఆనియన్స్ తీసుకొని పొడుగ్గానే కట్ చేసుకోవాలి ఈ ఫ్రైకి. ఎగ్ ఫ్రైలు ఎప్పుడు చేసినా పొడుగ్గా ఆనియన్స్ కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు ఊళ్ళో నుంచి తీసుకొచ్చామండి, చాలా ఎక్కువ తీసుకొచ్చాను. ఇంకా తింటే మంచిగా పిల్లలకి ప్రతి దాంట్లో గుప్పడు కరివేపాకు వేస్తున్నాను. ఇంకా ఫ్రెష్గా ఉంది కాబట్టి చాలా బాగుంది ఫ్లేవర్ కూడా. పచ్చిమిర్చి నేను సరిపడా తీసుకున్నాను కర్రీకి. ఒక 2 గుప్పెలంతా చింత చిగురు ఉంది. ఒక 5 ఎగ్స్కి నేను పచ్చిమిర్చి ఒక 10 తీసుకున్నాను. స్పైసీ లేవండి ఇవి, నార్మల్గా ఉన్నాయి. 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. తీసుకొని కొంచెం రాళ్ళు ఉప్పు వేసి మిక్సీ పట్టాను, మంచిగా మెత్తగా నలుగుతుంది. మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం మగ్గాక కొంచెం పసుపు వేసుకున్నాను. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు మనం చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకోవాలండి. ఇప్పుడు మన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ఉంటే ఇప్పుడు తర్వాత వేసుకోండి. ఒకవేళ మీరు అప్పుడే వేసుకోవాలనుకుంటే ఈ పచ్చిమిర్చి వేసేటప్పుడే మిక్సీలో కొంచెం అల్లము, కొన్ని వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టి వేసేసుకోండి. అలా కూడా చాలా ఫ్రెష్గా బాగుంటుంది. నాకు ఆల్రెడీ చేసింది ఉంది, ఇంకా అందుకనే వేయలేదు. ఇప్పుడు మంచిగా పచ్చిమిర్చి కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆ టైంలోనే వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఒక స్పూన్ వేసి ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చింత చిగురు కూడా నేను ఊర్లో నుంచి తీసుకొచ్చాను, మంచిగా చెట్టు తెంపుకొని చాలా ఫ్రెష్గా చాలా దొరుకుతుంది ఊర్లో అయితే. ఇక్కడ చాలా కాస్ట్, అక్కడ తక్కువ కాస్ట్ ఉంటుంది. ఒకవేళ అమ్మినా కూడా మనం చెట్లకి ఉంటుంది, తీసుకోవచ్చు. మేమంతా చెట్లకు తెంపుకొని తీసుకొచ్చాము. చాలా ఫ్రెష్గా మంచిగా బాగుంది చిగురు, పుల్లగా కూడా.
మొత్తము మంచిగా చింత చిగురుని కడుక్కొని మంచిగా చిన్న చిన్నగా తుంచేసుకోవాలి. మనము ఇలా నలిపేసుకోవాలి. ఎందుకంటే అది పులుపు రావాలంటే మనం కంపల్సరీ ఇలా కట్ చేసుకోవడం అన్నా నలపడం అన్నా ఇలా చేయాలి, లేకపోతే పులుపు బయటికి రాదు. అలాగే డైరెక్ట్ చింత చిగురు కడిగి వేస్తే ఎప్పుడైనా నలిపేసి వేసేయాలి. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చింత చిగురు పప్పు ఇంకా చికెన్ ఫ్రై రెండు రెసిపీలు చేశాను నేను. ఇంకా దీంతో పచ్చడి కూడా చాలా బాగుంటుంది. కానీ ఎగ్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా వచ్చింది ఎగ్ ఫ్రై. ఇలా పచ్చిమిర్చితో అయితేనే చాలా టేస్ట్ వస్తుంది, ఇంకా కారం కంటే కూడా. పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువగా ఉన్నాయి వేసుకుంటే చాలా బాగుంటుంది, కారం ఎక్కువ ఉన్నాయి కాకుండా. ఇప్పుడు మంచిగా ఒకసారి మొత్తం కలిపి మగ్గించుకోవాలి. చింత చిగురు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఉడికిపోయాక కొంచెం ఎగ్ ఇప్పుడు మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని కర్రీని ఎగ్స్ 5 ఎగ్స్ అలా కొట్టి వేసాను. 5 ఎగ్స్ వేసాక మూత పెట్టేసేయాలి. మనకి ఎగ్స్ ఎగ్స్ లాగా ఉండాలనుకుంటే అలాగే ఇలా తిప్పి వేసేసుకోవాలి. మనకి పొడి పొడిలాడుతూ ఫ్రై మంచిగా ఇలా పొరుటులాగా రావాలి అనుకుంటే మనం ఇలా మొత్తము ఎగ్స్ని ఇలా ముక్కలు ముక్కలుగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా మన గరిటెతో ఇలా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా మొత్తం చేసేసుకుంటే పొడి పొడిలాడుతూ కర్రీ చాలా బాగా వస్తుంది. మంచి వేడి వేడి అన్నంలో సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు నాన్ వెజ్ మనం చికెన్ మటన్ కంటే కూడా చాలా బాగుంటుంది ఈ చింత చిగురు ఎగ్ ఫ్రై, సూపర్ టేస్ట్ వచ్చింది. ఇప్పుడు మంచిగా ఒకసారి కలిపేశాక మనం సాల్ట్ ఆల్రెడీ వేసాము, సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకోండి. కొంచెం గరం మసాలా వేసాను, అందులోనే ధనియాలు అన్ని గరం మసాలా కలిపి చేసింది ఒక హాఫ్ స్పూన్ అలా వేసాను. కొత్తిమీర ఎక్కువగా వేసుకున్నాను, మీరు ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు ఇంకా ఎక్కువగా. నేను కొద్దిగా గరం మసాలా వేసి అలాగే కొత్తిమీర ఎక్కువగా ఒక గుప్పడంతా మంచిగా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. చాలా బాగుంటుంది ఎగ్ ఫ్రైలో. ఇప్పుడు మంచిగా ఒకసారి కలిపేసి ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా పొట్టుగా బాగా ఇష్టపడతారు మా ఇంట్లో, అందుకే అలా చిన్న చిన్న వేసాను. మీకు పెద్ద పెద్ద కావాలనుకుంటే అలా స్మాష్ చేయకుండా అలాగే మళ్ళీ వేసుకుంటే బాగుంటుంది. చూడండి, నేను అన్నంలో కలిపి మా పాప తింటుంది చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చింది. మనం ఈ ఒక్క కర్రీతో మంచి అన్నం తినేయచ్చు. మనకు కలుపుకున్నా కూడా చాలా అన్నం కలుస్తుంది, కర్రీ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉందండి. మీరు తప్పకుండా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా నచ్చుతుంది పిల్లలకు కూడా. చింత చిగురు సీజన్ అయిపోతుంది, అందుకే ఇంకా నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. చింత చిగురు దొరికితే మాత్రం కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి ఎగ్ వేసి. ఇంకా మీకు కావాలంటే ఇంకా ఎక్కువ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసిన చింత చిగురుకి ఆ ఎగ్స్ కరెక్ట్గా సరిపోయాయి. Bye friends.